ఆయన ఓ రోజులకు అన్నీ ఏమేమో చేస్తుంటాడు. పేగులు మెడలు వేసుకుంటా అంటాడు, దొంగ అంటాడు, నోటుకు నోటు ఆయన కూడా దొంగనే. ఆయన కూడా టీడీపీలో ఉండే, టీడీపీలోకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్లో పోయిండు. కాంగ్రెస్లో ఉండి మళ్ళీ నాటకాలు ఆడతాడు. నాటకాలు ఆడుకుంటూ అందరికీ ఎగగొట్టుకుంటూ అవి ఇస్తా మీకు ఇవి ఇస్తా అవి ఇస్తా అంటే ఆడోళ్ళకు మోసం చేసి మీరు బస్సు ఫ్రీ పెట్టి మా ఆడోళ్ళు మొత్తం అక్కడ దింపుతున్నాడు. మొత్తం వేములవాడ వర్రి, యాదగిరిగుట్ట వర్రి, నాసారం వర్రి, ఏడపల్లి పోయి రండి తిరిగి చెప్పిండు. వాళ్ళు అక్కడ తిరుగుతున్నారు. మాకు సోడిగల్లం చేసిండు ఆయన దొర. గెలిచిన నుంచి ఈసుని పుణ్యాత్ముడు ప్రపంచంలో లేడు, దేశంలో లేడు. ఎందుకంటే రైతు బాగుంటేనే మేము బాగుంటుంది. మంచి ఉపయోగ పథకాలు పెడితేనేమో ప్రజలు యాద్ చేస్తారు. కేసీఆర్ పెట్టిన పథకాలు మంచిగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ కేసీఆర్కి వేద్దామంటే చెప్పి అందరు డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ. ఆయన ఎన్ని చెప్పినా, ఎన్ని బస్సులు ఆపినా, ఎన్ని కథ పడ్డా కానీ మళ్ళీ కేసీఆర్కే వేస్తారు ఓటు, కేసీఆర్కే పట్టం కడతారు. ప్రజలు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఈయన ఏం పనులు కాలేవు. ఈ 5 నెలలు అవి చేస్తాను ఇవి చేస్తాను ఏవి కావాలి అన్నీ ఉట్టి మాటలే గాలికి వదిలేసిండు. ఈ పొద్దు రేపు ఆడలంతా రోడ్డు మీద తిరుగుతున్నారు, ఏం పని బాట లేదు. అవి హామీలు చెప్పిండు, హామీలు అన్నీ జూటా అయిపోయినాయి. ఆ జూటా హామీలకి ఓటు వేయదలుచుకోలేదు, ఓటు వేయడు. గ్రామాల్లో కూడా అదే నడుస్తున్నది. నేను కూడా రైతునే, నేను కూడా 8 ఎకరాలు వేస్తే 3 ఎకరాలు ఎండిపోయింది. ఆ కరెంటు కూడా ఎప్పుడు వస్తుందో తెలంగాణ ఉబ్బరిస్తుంది, బట్టలన్నీ తడిచిపోతున్నాయి, మన పొలాలు ఎండిపోయినాయి. 8 ఎకరాలు పొలం వేస్తే 4 ఎకరాలు అయింది, 4 ఎకరాలు గోవిందయింది. ఆ రైతు బంధువు లేదు, ఈ బంధువు లేదు. మళ్ళీ మా బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయి, ఆ పైసలు వస్తాడు అవి ఆశ పెట్టుకున్నాం. బంగారం ఇస్తాడు, బంగారం ఇయ్యలేడు. అన్నీ జూటా మాటలు చెప్పుకుంటా చేయి గుర్తుకేయండి, ఇందిరమ్మకే వేయండి, 60 ఏళ్ళ పాలన మళ్ళీ ఇప్పుడు వస్తున్నది, దానికే పట్టం కట్టురంటని చెప్తున్నాడు. అవన్నీ మానుకోవాలి, అవన్నీ జూటా పథకాలు. రుణమాఫీలు చెప్పుకుంటా ఇవి చెప్పుకుంటా ఏ మాఫీ చేయలేడు. అన్ని బొంద పెట్టాలి వాళ్ళు. రేవంత్ రెడ్డి గారిని బొంద పెడితే ఈ తెలంగాణ దరిద్రం పోతుంది, అప్పటిదాకా దరిద్రం పోతుంది. ఎందుకంటే ఈ ఎంపీ ఎలక్షన్ల తప్పకుండా టీఆర్ఎస్ గెలుస్తుంది, మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది, మళ్ళీ కేసీఆర్ మళ్ళీ పుణ్యాత్ముడు అవుతాడు, అందరు రైతులను ఆదుకుంటాడు. అందరి ఆయన ఉంటే ఆయన వల్లనే ఉన్నాం ఇప్పుడు. ఆయనది కాదు, ఇన్ని మాటల కోరే కాని మాటలు చెప్పుకుంటా పదం కలుపుకుంటా ఎమ్మెల్యేని కలుపుకుంటా చాలా. కానీ ఇవన్నీ ఓ రోజులుగా బస్సు ఓ రోజులుగా పబ్లిక్ బాగా వస్తున్నది.
బస్ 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 అది వెంకట్రామరెడ్డికి.
భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఎందుకంటే ఆయన మా వ్యక్తిగత మంచోడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు, ఆయన దాన ధర్మాలు చేస్తున్నాడు, ఫంక్షన్ హాల్ కట్టిస్తున్నాడు, అందరికీ సేవ చేస్తుంటే ఆయన ముందుకొచ్చి ఆయనంతలో ఆయన చెప్తున్నాడు. మొత్తం ప్రతి గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్ కడతా నేను నా సొంతం పైసలతో అంటే చెప్పి ఆయన మాకు నమ్మకం ఉన్నది, మాకు సేవ కూడా చేసిండు. మా మెదక్ జిల్లా నుంచి భారీ మెజార్టీతోటి మా హత్నూర మండలి కూడా ఆయన గించుమించు 30-40 వేల మెజార్టీ ఇస్తామంటని చెప్పి కూడా గ్యారంటీ మేము చెప్తున్నాం. అది పెద్ద మండలి కాబట్టి మరి 38 గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ. మరి పెద్ద మండలం ఉంది, 7 మండలాల కంటే పెద్ద మండలం హత్నూర మండలే. ఈ హత్నూర మండల ఓట్లు భారీ మెజార్టీ ఇస్తాం. మొన్న కూడా సునీతారెడ్డి మేడం కూడా లీడ్ ఇచ్చినాం, మళ్ళీ ఈయన కూడా లీడ్ ఇస్తాం. ఆ లీడ్ తోటి కూడా ఈ రేవంత్ రెడ్డి అలా కొట్టుకపోయేది గ్యారంటీ, సింగు డ్యామ్లు పడేసేది గ్యారంటీ.